మన నిత్య జీవితంలో ప్రతి చర్యలో చట్టంతో అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటాం కదా. అందుకే చట్టాలపైన ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నేను ఈ వీడియో చెప్పబోయే అంశం ఏంటంటే, మీ మీద ఎవరైనా తప్పుడు కేసులు పెట్టి FIR నమోదు చేస్తే ఏం చేయాలి, ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనే విషయాల గురించి మీరందరూ కూడా తప్పనిసరిగా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీ పైన ఎవరైనా తప్పుడు కేసులు పెట్టి FIR నమోదు చేస్తూ ఉంటారు. మరి పోలీస్ స్టేషన్ నుంచి మీకు కాల్ వస్తుంది, మీ మీద కంప్లైంట్ వచ్చింది, స్టేషన్కి రండి అని అనగానే మీరు భయపడి ఆ కాల్ని ఇగ్నోర్ చేసేస్తూ ఉంటారు. అలాగే రెండోసారి వస్తుంది, మూడోసారి వస్తుంది, పోలీసు వాళ్ళు మీకు కాల్ చేస్తూ ఉంటారు, మీ మీద కంప్లైంట్ వచ్చింది, మీరు వస్తారా లేకపోతే మమ్మల్ని రమ్మంటారని చెప్పి భయపెట్టిస్తూ ఉంటారు. దానికి కూడా మీరు భయపడిపోతూ ఉంటారు. భయపడాల్సిన అవసరం లేదు. ముందుగా మీరు ఫోన్ లిఫ్ట్ చేసి ఏమని కంప్లైంట్ వచ్చింది అని అడగాలి. కొంతమంది పోలీసు వాళ్ళు చెప్తారు, కొంతమంది చెప్పకపోవచ్చు. అలాగే నా మీద ఏమైనా FIR నమోదైందా అని అడగాలి. నమోదైందా అని అనగానే మీరు భయపడిపోయి స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం లేదు. FIR నమోదు చేసిన ప్రతి కేసులో కూడా forty one A section section ప్రకారం మీకు వాట్సాప్లో నోటీస్ ఇవ్వచ్చు, ఫోటో పెట్టవచ్చు, లేదా ఇంటికి వచ్చి మీకు నోటీసు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఆ నోటీస్లో మీ మీద ఫలానా కంప్లైంట్ వచ్చింది, మేము FIR నమోదు చేస్తామని చెప్పి మీకు నోటీస్ ఇస్తారు. అదా అది చూసుకొని మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత మీరు పోలీసు వాళ్ళ నుంచి ఒక FIR కాపీని తీసుకొని మరి అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి criminal procedure code four eighty two ప్రకారం క్వాష్ పిటిషన్ అనేది హైకోర్టులో మీరు ఫైల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే క్వాష్ అంటే ఇక్కడ కేసును కొట్టేయండి అని అర్థం. కాబట్టి క్వాష్ పిటిషన్ ఓన్లీ హైకోర్టులో మాత్రమే వేసుకోవాలి. వేసుకొని జడ్జి గారికి మీరేమని చెప్పాలి అంటే, ఫలానా కేసుతో నాకు ఏ విధమైన ప్రమేయం లేదు, నేనేమి నేరం చేయలేదు, నా అవన్నీ కూడా ఫాల్స్ ఎలిగేషన్, కాబట్టి దీని మీద ఉన్న FIR కొట్టివేయండి, షార్ట్ షీట్ను కూడా కొట్టివేయండి అని చెప్పి మీరు అడిగే రైట్ మీకు ఉంటుంది. మీరు మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ని కనుక సాక్ష్యాధారాలు చూపించి ప్రూవ్ చేసినట్లయితే తప్పనిసరిగా ఆ FIR కాపీని అలాగే షార్ట్ షీట్ని కూడా కొట్టేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిత్య జీవితంలో మనల్ని చాలా మంది ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు, తప్పుడు కేసులు పెడుతూ ఉంటారు. ఆర్థికంగా, మానసికంగా, అలాగే భవిష్యత్తు మీద భవిష్యత్తు భవిష్యత్తును కూడా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతోనే వాళ్ళు కేసులు పెడుతూ ఉంటారు. కాబట్టి అలాంటప్పుడు మీరు భయపడకుండా మనకి ఒక క్వాష్ పిటిషన్ అనేది ఉంది కాబట్టి హైకోర్టులో దాన్ని వేసుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.